లైట్ వెయిట్ డైమండ్ ఆభరణాలు వందల రకాల డిజైన్స్ డిజైన్స్ ఏదైనా ధర మాత్రం ఒక్కటే మా ఫేవరలో చూస్తానండి అంత వరకు వచ్చేస్తాను మేము పదకొండు మంది వచ్చామండి పదకొండు మంది మా నాతో

జరగడద జరిగింది అది నేను బాధపడుతున్నా జరగకుండా ఉండాల్సింది ఎన్ని సార్లు ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చింది సార్ హస్బెండ్ ట్వంటీ ఇయర్స్ అయింది ఎప్పుడు ఏకాదశి ఇప్పుడు ఏకాదశి దర్శనం అవుతుంది ఈసారి దగ్గరలో ఉన్నాను సార్ పది మంది తర్వాత మేమే లైన్ లోనే మీ పది మంది వెళ్ళే లోకండి వంద జనం వచ్చేసారండి మేము ఎలాగెళ్ళినా కూడా కాళ్ళు వాళ్ళ చేతుల అలా చూసుకుంటూ నూతులు పడేసినట్టు పడిస్తాయి అందరూ ఆ ముందున్న పడితే కదమ్మా పాత రోజులకి ఇప్పటికి ఇవన్నీ చూసిన తర్వాత సార్ మీరు మేడం అక్కడ మీదండి రెండేసి రోజులు కూర్చొని నడుచుకుంటూ కూర్చొని నడుచుకుంటూ థర్టీ టూ గంటలు మేము నడుచుకొని వెళ్ళినా మాకు చాలా ఆనందంగా ఉండేది సార్ అప్పుడు ఇప్పుడు కింద ఇన్ని అవసరం మూడు దిక్కలకి వెళ్ళి మూడు దిక్కల చాలా ఉంటే ఇక్కడ ఖాళీ ఉందని వచ్చాను సార్ నాకు ఇన్ని సంవత్సరాలకి ఇదే కష్టం అనిపించింది సార్ మీరు అప్పుడు ఉండేటప్పుడు మేము చాలా హ్యాపీగా వెళ్ళేవారు అండి రాత్రి పన్నెండు ఒంటి గంట తెల్లవారులు నడుచుకుంటే వెళ్ళేవారు ఒకసారి ఫస్ట్ జనవరికి ఇక్కడే ఉన్నాం సార్ మీరు కూడా ఇప్పుడు మీరమ్మ నువ్వు అక్కడి నుంచి వచ్చావు కదా ఆన్లైన్ లో పెడితే తీసుకుంటే ఆన్లైన్ మేము ముగ్గురు పిల్లలు మా పిల్లల తిని చేయించాం గాని హస్బెండ్ ఒక్కరికే దొరికింది సార్ మాకు ఎవరికి దొరకలేదు నా కోసమే హస్బెండ్ నాతో వచ్చారు ఆయన ఏమైతే కాదమ్మా ఒక ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు ఇవన్నీ దొరుకుతాయి కదా దానికి కూడా మీరు సిద్ధపడతారా నీ మనోభావాలు నేను అడుగుతున్నా నువ్వు దేవుణ్ణి చూడాలని నీకు ఇది ఉంది అవసరమైతే రెండు మూడు రోజులు ఇక్కడ వండిపోవడం కూడా సిద్ధపడిపోతున్నాం కాబట్టి ఆన్లైన్లో పెడితే క్రికెట్లో ఒక్కోసారి రావు కాబట్టి కొన్ని ఆన్లైన్లో పెట్టి కొన్ని ఆఫ్లైన్లో పెట్టి అక్కడ పెడితే కొండపైన పెడితే కొండపై నేను నడుచుకుంటూ దేవుడిని తలుచుకొని అక్కడ ఉండిపోతారు వెళ్తున్నామండి అప్పుడే ఆటంకం రాలేదండి మా పిల్లలు కూడా కాబరి అమ్మ అమ్మా థర్టీ ముప్పై రెండు గంటలు ఎలా అమ్మా నిలబడ్డావంటే మాకు ఆ దేవుడిని తలుచుకుంటే వెళ్ళిపోయావమ్మా ఒక ఎనిమిది గంటలు పెట్టివారండి మిగతాదంతా నడుచుకుంటూ దేవుడికి ప్రదర్శన చేసినట్టు ముందే కొండ పైన టికెట్లు ఇచ్చి అదే బాగుంది ముందు పోయిన వాళ్ళకి ఇచ్చేస్తే బయట లైన్ కట్టడమే అది చేయొచ్చు కావాలంటే ఒక ఐదు ఆరు గంటలు పెట్టి ముందు టికెట్లు ఇచ్చేస్తారు బయట కాల్డు తిరుక్కుని ఆ టయానికి వచ్చి అలాగా దర్శనం చేసుకోపోతే కొండపైన చేస్తే రానివర్ కూడా నాకు తెలియదు పను ధైర్యం కూడా ఎం కారు నిర్ణయం

పాత్రలు అయితే పెట్టారు వీళ్ళు కూడా దాన్నే ఫాలో అయ్యారు తప్పు చేశారు నాకు అదే బాధ ఉంది నేను కరెక్ట్ చేస్తాను ఈ నాలుగు అంత మునుపు నేనున్నప్పుడు ఉండేది కదా ఇది వీళ్ళు తెచ్చారు కొత్తగా తెచ్చారు వీళ్ళు అనవసరంగా దాన్నే ఫాలో అయ్యారు అదే మా రెండు రెండు పెట్టాలి కొంచెం ఆన్లైన్లో పెట్టి కొంతమంది వస్తే ముందుగా మన నిధే ఇచ్చి టోకెన్స్ ఇచ్చింటారు ఒకవేళ లైన్ లో పెట్టి టోకన్స్ ఇచ్చి ఆ టోకన్స్ కూడా అయినాక కావాలంటే బయట కూడా తిరుగుకొని మళ్ళా వచ్చి కాళ్ళు జాయిన్ అయిపోతారు అప్పుడు మీరు ఫ్రెష్ గా ఉంటుంది దేవుని దగ్గర ఉంటారు దేవుని దగ్గర ఉంటారు చేద్దాం నేను చేస్తాను అమ్మా ధైర్యం గుడ్ చాలా బాధపడుతున్నా అన్ని దర్శనం చేయించి పంపిస్తాను అన్ని రేపే చేయించు అవసరం అమ్మా మీకు నేరుగా పంపించి ఏం చేస్తాం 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 సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి